Telangana స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్టీ శ్రేణులతో జూమ్ మీటింగ్లో కీలక వ్యాఖ్యలు చేశారు. లోకల్ బాడీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందని, పార్టీ పరంగా ఈ ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకోవాలని నాయకులకు మంత్రి ఉత్తమ్ సూచించారు. ప్రతి కాంగ్రెస్ నాయకుడి ఎఫర్ట్స్ స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పష్టంగా కనిపించాలని, నేతల తమ క్యాడర్ను సమన్వయం చేసుకోవాలని, ముందుకు పోవాలని మంత్రి ఉత్తమ్ దిశానిర్దేశం చేశారు. తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పార్టీ శ్రేణులతో జూమ్ మీటింగ్లో కీలక వ్యాఖ్యలు చేశారు. లోకల్ బాడీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందని, పార్టీ పరంగా ఈ ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకోవాలని నాయకులకు మంత్రి ఉత్తమ్ సూచించారు. ప్రతి కాంగ్రెస్ నాయకుడి ఎఫర్ట్స్ స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పష్టంగా కనిపించాలని, నేతలు తమ తమ క్యాడర్ను సమన్వయం చేసుకోవాలని, ముందుకు పోవాలని మంత్రి ఉత్తమ్ దిశానిర్దేశం చేశారు. లోకల్ బాడీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందని, పార్టీ పరంగా ఈ ఎన్నికలను చాలా సీరియస్ గా తీసుకోవాలని నాయకులకు మంత్రి ఉత్తమ్ సూచించారు. ప్రతి కాంగ్రెస్ నాయకుడి ఎఫర్ట్స్ స్థానిక సంస్థల ఎన్నికల్లో స్పష్టంగా కనిపించాలని, నేతలు తమ తమ క్యాడర్ను సమన్వయం చేసుకోవాలని, ముందుకు పోవాలని మంత్రి ఉత్తమ్ దిశానిర్దేశం చేశారు.